నిండు శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి మహిళలను కించపరిచి మాట్లాడడం దురదృష్టకరమని టేక్మాల్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప అన్నారు. రాష్ట్రం ఎలా అభివృద్ధి పదంలో నడపాలని శాసనసభ సభ్యులతో చర్చలు జరపాలి, కానీ సీఎం నిండు సభలో మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలు సీఎం వెంటనే వెనక్కి తీసుకొని రాష్ట్ర మహిళలకు క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ యువజన నాయకులు భాస్కర్, మాజీ ఎంపీటీసీ సిద్దయ్య, పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ.
నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. మాజీ మంత్రి మహిళ అయినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని ఒక అసభ్య పదజాలతో దూషించడం అనేటటువంటిది చాలా విచారకరం. ఎందుకంటే ముఖ్యమంత్రి సీఎం మరి హౌస్ నాయకుడు, ఆ నాయకుడు ప్రజలకు ఏం చేస్తామో అభివృద్ధి విషయాలు మాట్లాడాలి, నిర్మాణాత్మకమైనటువంటి విషయాలు మాట్లాడాలి. ఈరోజు ఆయన నిన్న నిన్న చూసిన సంఘటన చూస్తుంటే ఆయనలో పగ ద్వేషాలు రగిలిపోతున్నాయి. నువ్వు పగబట్టాల్సింది ఎవరి మీద? మరి అసెంబ్లీ లోపల ఉండి ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. నిర్మాణాత్మకమైనటువంటి అభివృద్ధిపరమైనటువంటి విషయాలను గురించి చర్చించి మాట్లాడాలి. కానీ దూషించే విధంగా ఉంటే ఆయన తత్వాన్ని చూస్తుంటే నిజంగా మన దేశంలోనే ఇటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. ఆయన ఇంకా ప్రతిపక్ష నాయకుడుగానే భావిస్తున్నాడు. మరి ఒక ముఖ్యమంత్రి అనేవాడు నిర్మాణాత్మకంగా శాంతియుతంగా అందరికీ జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఆయన కేవలం ఆయన హృదయం లోపల పగ ద్వేషాలు రగులుతున్నది. ఇటువంటి వాతావరణం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఒక మహిళామనేటువంటి సబితా ఇంద్రారెడ్డి గారి పట్ల మరి దూషించడం అనేటటువంటిది విచారకరం. అందుకే రేవంత్ రెడ్డి గారు, నువ్వు మార్చుకో, ఓటుకు నోటు దొంగలాగా నువ్వు ఎప్పుడు ఇంకా అదే రకంగా ప్రవర్తించినట్టయితే ప్రజలు నిన్ను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.